హాయ్ అండి. మధ్యాహ్నం మా స్వామి సద్ది కోసం అయితే ఇక్కడ వంట అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పప్పు అయితే మ్యాండేటరీ, రోజు పప్పు అప్పడాలు అయితే కంపల్సరీగా అయితే చేస్తానండి. ఒకరోజు టమాటా పప్పు, ఒకరోజు పాలకూర పప్పు, ఒకరోజు సొరకాయ పప్పు, ఇలా అయితే వెరైటీ వెరైటీగా అయితే చేస్తుంటాను. అయితే దాని కాంబినేషన్కి అయితే ఏదో ఒక ఫ్రై అయితే చేస్తానండి. దొండకాయ ఫ్రై, బెండకాయ fry, carrot fry, beetroot fry, కాకరకాయ ఫ్రై అనేది ఇలాంటివి అయితే చేస్తూ ఉంటానండి. అయితే ఈరోజు మా స్వామి ఉదయాన్నే భిక్ష తినేసి పాపం అరవై కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళారండి సైట్కి. అరవై కిలోమీటర్లు వెళ్ళను, అరవై కిలోమీటర్లు రాను. అయితే సైట్కి వెళ్ళాకైతే ఎంట్రీ లేదండి, షూ వేసుకోవాలంట. ఇంకా షూ వేసుకొని మాలది మాల వేసుకొని షూ వేసుకొని ఎలా వెళ్తారు చెప్పండి. ఇంక అందుకే ఇంక మళ్ళీ రిటర్న్ అయితే వచ్చారు. రాను పోను జర్నీనే సరిపోయిందండి. ఒక రెండున్నరకేమో వచ్చారు. ఇంకా రెండున్నరకైతే సర్ది అయితే చేశారండి. ఇంకా మేము కూడా మా స్వామి వచ్చే వరకు అయితే ఎవరు తినలేదు. మా పిల్లలు కూడా అయితే మధ్యాహ్నం స్కూల్ నుంచి అయితే వచ్చారండి. మా స్వామి తిన్నాకే మేమైతే భుజించాము. మా స్వామి ముందే చెప్పారండి కొంచెం లేటుగా వస్తారనేసి, అందుకే వంట అయితే లేటుగా స్టార్ట్ చేశాను.